ఫిట్నెస్ కి care of address Fit Dog Gym. Men and women కి రెండు వేర్వేరు అంతస్తుల్లో ప్రొఫెషనల్ ట్రైనర్స్ తో ప్రత్యేక శిక్షణ.
మంచి తెలుగు మాట్లాడుతున్నాం, మంచి స్పష్టత సబ్జెక్ట్ ఉంది. లచ్చన్న ఈ అబ్బాయిని
ఏదో ఒక పద్యం విషయంలో మీ ఇద్దరి మధ్యలో కూడా చర్చ కూడా జరిగిందట, నీకును కేసీఆర్ మధ్యలో. ఏం పద్యం అది, ఏం డిస్కషన్, ఏం డిబేట్ అది?
కేసీఆర్ గారితో, సార్ మీరు ఒక పద్యం చెప్తున్నారు నీళ్ళ మీద, అది కొద్దిగా వక్రీకరించి చెప్తున్నారు సార్ అనగానే, నీకు తెలుసా అని ఇట్లా సీరియస్గా గంభీరంగా అడిగిండు. ఏంది నువ్వే కదా బయట మాట్లాడింది? అవును సార్ నేనే. ఏం పద్యం నీకు తెలుసా అని.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆయన స్పీచ్ అన్నా ఆయన మాటలు మాట్లాడినా కూడా చాలా మంది ఇంట్రెస్ట్గా వింటుంటారు. అలాంటి కేసీఆర్కే ఒక వ్యక్తి స్పీచ్ కానీ ఆయన తెలుగు వ్యాకరణం కానీ చాలా ఇష్టం ఉండేదట తెలంగాణ ఉద్యమ సమయంలో. సో ఢిల్లీలో తెలంగాణ ఉద్యమ సమయంలో ఈయన ఇచ్చినటువంటి స్పీచ్కి ఫిదా అయిపోయినటువంటి కేసీఆర్ దగ్గర తీసుకొని ఈయన మనకు అవసరం వస్తాడు, పనికొస్తాడని చెప్పేసి ఆయనను హక్కును చేర్చుకోవడం జరిగింది. ఆయన పేరే షుక్రుద్దీన్. ముస్లిం అయినప్పటికీ కూడా తెలుగు వ్యాకరణం ఎంచుకోవడం జరిగింది. చాలామంది మనం ముస్లిమ్స్ అనగానే చాలామంది ఇంగ్లీషు, హిందీ, ఉర్దూ ఇట్లా ఎక్కువ తీసుకుంటారు. కానీ షుక్రుద్దీన్ గారు మాత్రం డిఫరెంట్గా తెలుగు వ్యాకరణం సెలెక్ట్ చేసుకున్నారు. ఆయనకు తెలుగు వ్యాకరణం తీసుకోవడంతో ఆయన తెలుగు మీద మక్కువ ఎక్కువ పెరిగింది. అలా స్పీచ్లు కానీ పద్యాలు కానీ చెప్పడంతో ఈయన ఇచ్చినటువంటి స్పీచ్కి ఫిదా అయిన కేసీఆర్ ఆ ఫిదా కావడంతో ఈయన దగ్గర తీసుకొని ఉద్యమం అంతా కూడా తిరగడం జరిగింది. ఒకసారి కేసీఆర్తో దోస్తన ఎలా ఉండేదో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం షుక్రుద్దీన్ గారు.
నమస్కారం.
షుక్రుద్దీన్ ముస్లిం, మీరు సామాజిక వర్గం అయినప్పటికీ కూడా మీరు తెలుగు వ్యాకరణం ఎందుకు ఎంచుకున్నారు ఫస్ట్?
అవును, అంటే నాకు 8వ తరగతి నుండి మాకు తెలుగు టీచర్ కృష్ణమూర్తి అని మన గ్రామవాసి ఉండే. వారు తెలుగు చెప్పడంతో పాటు నాకు మొదటి నుంచి పద్యాలు చదవడం అంటే చాలా ఇంట్రెస్ట్. నాకున్న ఇంట్రెస్ట్ని బట్టి మా గురువు గారు 8, 9, 10వ తరగతి వరకు కూడా తెలుగు వ్యాకరణం, సందులు, సమాసాలు, దానికి ఉన్నటువంటి గ్రామర్ అంతా కూలంకషంగా నేర్పించడం జరిగింది. తదుపరి ఇంటర్మీడియట్లో ఇంకా అంతకన్నా మంచి లెక్చరర్ దొరికాడు. మరి తద్వారా నేను చాలా చక్కగా తెలుగు నేర్చుకున్న పద్యాలు, వ్యాకరణం సందర్భంలో నాకు చదువుడు అంటే చిన్నప్పటి నుండి చాలా ఇష్టం. పేపర్ వాచింగ్ చేస్తాను. ఏ పద్యం ఏ సూక్తి వచ్చినా కానీ దాన్ని నోటెడ్ చేసుకొని జ్ఞాపకం ఉంచుకుంటాను.
కేసీఆర్ స్పీచ్ అంటే మామూలుగా పార్టీలకు ఖచ్చితంగా ఆయన ఇష్టపడతారు, ఆయన స్పీచ్ను కానీ ఆయన మాటలు కానీ. అలాంటి స్పీచ్ ఇచ్చే కేసీఆర్ మీ స్పీచ్ అసలు ఏం నచ్చింది? మీరు ఢిల్లీలో ఉద్యమంలో అసలు ఏం మాట్లాడారు, ఏం పద్యం మీరు చదివింది అసలు?
అచ్చా, నేను ఇప్పుడు రెండవసారి బై ఎలక్షన్ వచ్చినప్పుడు 2008 సంవత్సరంలో ఢిల్లీకి జంతర్ మంతర్ తీసుకెళ్ళిండు. ఎందుకంటే అప్పుడు ఆ 17 మంది ఎమ్మెల్యే, 5 ఎంపీలు రిజైన్ పెట్టిన సందర్భంలో అక్కడ 10 జిల్లాల నుండి వచ్చినటువంటి అందరితో మాట్లాడించడం జరిగింది. శ్రవణ్ అనే ఒక విలేకరి పనిచేస్తారు. ఇట్లే అందరం ఒక కరీంనగర్ జిల్లాకు వచ్చేసరికి నారదాస్ లక్ష్మణరావు గారు, సర్దార్ రవీందర్ సింగ్ గారు, వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను ఎప్పుడు వైట్ టు వైట్ వేసుకుంటా. ఆ రోజు నెత్తిలో టోప్ పెట్టుకున్నాను.
ఓకే.
ఇట్లా మీలాగే మౌత్ తీసుకొని వచ్చి చెప్పండి, తెలంగాణ వస్తే తెలంగాణ లోపల ముస్లింలకు భద్రత కరువు అంటారు, ఎంతవరకు సమంజసం అనే క్వశ్చన్ వేసిరు. నేను అప్పుడే తేరుకొని అప్ టు నిజాం నవాబ్ సర్కార్ గవర్నమెంట్ అప్పటి నుండి ముస్లింల స్థితిగతులు, పరిస్థితులు, విద్య, ఉద్యోగ అవకాశాలు ఎంత పర్సెంట్ ఉండే, ఇప్పుడు ఎంత ఉన్నది తెలంగాణ ఆంధ్రతో మెర్జ్ అయిన తర్వాత, మరి మా స్థితిగతులు ఎట్లున్నాయని కూలంకషంగా సబ్జెక్ట్ చెప్పి చివరికి కేసీఆర్ తోటే అప్పటికే 12% రిజర్వేషన్ కొరకు పోరాటం చేసిరు. జస్టిస్ రాజేందర్ సచార్ కమిటీ కూడా వచ్చింది. దానికి కారణం కేసీఆర్ గారు. అంటే వారు మాట్లాడే విధానం ముస్లింల పట్ల ఉన్నటువంటి మరి మక్కువ ఆలోచన విధానం నాకు బాగా నచ్చుతుండే. కేసీఆర్ గారు ఎప్పుడు మాట్లాడినా కానీ నేను ఒకటికి రెండు సార్లు వింటాను. తను మాట్లాడినటువంటి తెలంగాణ మాండలికం కానీ ఆ ధోరణి కానీ నేచురల్గా ఉంటుంది, ఇప్పుడు సబ్జెక్టు కూడా ఉంటుంది. ఆ సందర్భంలో చెప్పాను నేను. అప్పుడే కేసీఆర్ గారు కనబడితే అప్పుడే చెప్పారు మా కేసీఆర్ గారు, తెలంగాణ వస్తే తెలంగాణ లోపల ముస్లింలకు 12% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పిండ్రు. అది విన్న తర్వాత కేసీఆర్ గారు నన్ను ఈ సబ్జెక్ట్ అంతా విని నా పక్కన ఉన్నటువంటి నారదాస్ లక్ష్మణరావు గారు ఉండే పిలవడం జరిగింది. నా ఇట్లా నేను నిలబడ్డారు. లక్ష్మణరావు గారు అనగానే సార్ సార్ అని దగ్గరికి వెళ్ళి, ఏం పేరు అబ్బా పేరు ఇటు పిలవండి అనగానే షుకూర్ అని పిలవగానే దగ్గరికి వెళ్ళిన. బహుత్ అచ్చా బాత్ కరే, తెలుగు మే ఇత్నా సాఫ్ జబాన్ హై, క్యా పడే అంటే సార్ my graduate, Telugu వ్యాకరణం చదువుకున్నాను, మంచి తెలుగు మాట్లాడుతున్నాను, మంచి స్పష్టత సబ్జెక్ట్ ఉంది, లచన ఈ అబ్బాయిని విడిచిపెట్టకు, ఉద్యమంలో బాగా అక్కడికి వస్తాడు, బాగుంటాడు అని చెప్పడం జరిగింది. అప్పటి నుండి లక్ష్మణరావు గారు నా దగ్గర ఉంచుకున్నారు. ఒక సంవత్సరానికి వెంబడి ఎలక్షన్ రాగానే నేను జిల్లా మైనారిటీ కాకుండా మెయిన్ బాడీలో జనరల్ సెక్రటరీగా పెట్టుకోవడం జరిగింది.
ఏదో ఒక పద్యం విషయంలో మీ ఇద్దరి మధ్యలో కూడా చర్చ కూడా జరిగిందట, మీకున్న కేసీఆర్ మధ్యలో. ఏం పద్యం అది, ఏం డిస్కషన్, ఏం డిబేట్ అది?
అవునవును, అదే సందర్భంలో మేము జంతర్ మంతర్ ధర్మ కార్యక్రమానికి వెళ్ళే క్రమం లోపల ఒక గంట సమయం ఉండే, లోపల పోయి కూర్చున్నాం హాల్లో. అప్పటికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం స్ట్రాంగ్గా ఉన్నది, మనం బై ఎలక్షన్ పోతున్నాం, పుసుకన ఓడిపోతే మరి తెలంగాణ ఉద్యమం ఎక్కడుందంటారు అనే సందర్భంలో అక్కడ డిస్కస్ నడుస్తుంది. అప్పటికే ప్రాజెక్టులు మొదలుపెట్టారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, మాజీ సీఎం గారు. చేసిన సందర్భంలో ఫ్రీ డిస్కస్ నడిచే క్రమం లోపల వాటర్ మీద డిస్కస్ నడిస్తే నేను అప్పుడే కేసీఆర్ గారితో, సార్ మీరు ఒక పద్యం చెప్తున్నారు నీళ్ళ మీద, అది కొద్దిగా వక్రీకరించి చెప్తున్నారు సార్ అనగానే, ఏంటిది నీకు తెలుసా అని ఇట్లా సీరియస్గా గంభీరంగా అడిగిండు. ఏంది నువ్వే కదా బయట మాట్లాడింది? అవును సార్ నేనే. ఏం పద్యం నీకు తెలుసా అని అన్నాడు. అన్న క్రమంలో సార్ శ్రీనాథ మహాకవి రాసినటువంటి పద్యం అది, నేను 9th క్లాస్లో చదువుకున్నా, ఏం తెలుసు అని అడిగి తెలియగానే ఆ పద్యాన్ని నేను మంచిగా ఈజీగా చెప్పాను.
ఇప్పుడు చెప్పగలుగుతారా?
ఇప్పుడు కూడా చెప్పగలుగుతాను.
ఒకసారి చెప్పండి.
సిరిగల వానికి చెల్లును తరుణులు 16,000 తగపెండ్లాడంగన్ తిరుపమునకిద్దరాండ్రు పరమేశ గంగ విడువు పార్వతి చాలును అనే పద్యం.
ఓకే.
అది శ్రీనాథ మహాకవి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఈరోజు పల్నాడు అనే ప్రాంతం ఉంటుంది. వారికి 450 సంవత్సరాల క్రితం అక్కడ ఉన్నటువంటి రాజే సన్మానం కొరకు పిలవడం జరిగింది. ఆయన వెళ్ళిన సమయం ఎలాంటిదంటే దాదాపుగా ఒక వేసవి కాలం, మండుటెండలు. మరి అక్కడ ఒక నీళ్లు దొరకపోతే నీటి ఎద్దడితోటి ఒక శాసనం చేసిండ్రు అక్కడ రాజుగారు. ఈ కవిగారు అక్కడికి వెళ్ళంగానే పల్లకిలో వెనకట పల్లకిలో తీసుకుపోతురు కదా, ఊరు చివరికి వెళ్ళి రిసీవ్ చేసుకొని తన ఉండే బస ఉండే ప్రాంతంలోకి ఆ గెస్ట్ హౌస్లో దించడం జరిగింది. పోతూ పోతూనే అక్కడ ఆయన ఒక చెంబెడు నీళ్ళు ఇస్తారు, కాళ్ళ మీద టపటప పోసుకొని కడుక్కుంటాడు. ఎందుకంటే వెనకట ఆనవాయితీ, కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రానియపోవు. అదే క్రమంలో పోయేసరికి నాయనలారా నా కాళ్ళు సరిగ్గా తడవలేదు, శనిగారు పట్టుకుంటారు, ఇంకో చెంబడి పట్టడంటే లేదయ్యా ఇక్కడ ఒక నీళ్లకు శాసనం చేసిండ్రు రాజుగారు, అది శాసనాన్ని రాజుగారు కూడా పాటిస్తారు అని చెప్పడం జరిగింది. ఏంటిది ఆ శాసనం అంటే ఒంటికి రొంటికి పోవడానికి ఒకటే చెంబడి వాడుకోవాలి, స్నానానికి ఒకటే తొట్టెడు వాడుకోవాలి, ఇది రాజుగారు కూడా పాటిస్తున్నారు అనే క్రమం లోపల అయ్యో రాజుగారు పాటించినప్పుడు నేనెంతటి వానని ఆ కవి శ్రీనాథుడు ఒక 2-3 రోజులు ఉండి అది అంతా గమనించి ఈ నీళ్లు దొరకని పరిస్థితి అక్కడ ఎట్లున్నదో ఈ పద్యాన్ని వర్ణించి రాస్తాడు అన్నట్టు. అంటే ఆ కవికి స్త్రీని కంపేర్ చేసి రాసాడు అలవాటు అన్నట్టు.
ఓకే, మరి ఆ పద్యం మీరు చెప్పిన తర్వాత, పాడిన తర్వాత ఏమన్నాడు కేసీఆర్? కరెక్ట్, నీదే కరెక్ట్ అన్నాడా?
నేను చెప్పిన సందర్భంలో ఆ పద్యాన్ని మళ్ళా చెప్పించుకున్నాడు. నేను ఇప్పుడు చెప్పినటువంటి ఇంకా ప్యాష్గా చెప్పాను వారికి, విడమర్చి ప్రతి పదార్థం దాని పదార్థం భావం అర్థం అన్ని కూలంకషంగా మొత్తం విడమర్చి చెప్పాను.
ఓకే.
చెప్పిన తర్వాత వారు అప్రిషియేట్ చేసి దగ్గరికి పిలుచుకొని నన్ను అలాయ్ బలాయ్ తీసుకోవడం జరిగింది. చాలా గొప్పగా ఇంకేం తెలుసు అని అడిగిండు. ఈ పద్యానికి సంబంధించింది నీళ్లు దొరకపోతే రాసిన సందర్భం కదా, అంటే ఇంకేం పద్యాలు తెలుసు అంటే మీ గురించి కూడా ఒక పద్యం చెప్తా అని వారి గురించి కూడా ఒక పద్యం చెప్పాను.
పద్యం చెప్పారు.
ఆ వారి గురించి చెప్పిన పద్యంలో ఒక వర్డ్ తనకు కూడా అర్థవంతంగా ఉంటది కేసీఆర్ గారికి.
ఓకే.
వాసన లేని పువ్వు బుధవర్గం లేని పురంబు, భక్తి విశ్వాసం లేని భార్య గుణవంతుడు గాని కుమారుడు, పరిహాసం లేని శుభ ప్రసంగం, గ్రాసం లేని కొలు, సదాభ్యాసం లేని విద్య కొరగాని మీ పెమ్మయ్య సింగధీమని. అంటే లాస్ట్కు కవి పేరు రాసుకున్నారు పెమ్మయ్య సింగధీమని అని. అంటే నాదేంటి దీంట్లో అని అడిగిండి పద్యం చెప్పంగా. పరిహాసం లేని ప్రసంగం సార్, మీరు స్పీచ్ ఇస్తుంటే మధ్యలో జోక్ చేస్తుంటారు, అదే పబ్లిక్ అట్రాక్షన్ ఉంటుంది. ఎప్పుడు కానీ ఒక స్పీచ్ ఇస్తుంటే నాయకుడు బోరు కొట్టినట్టు సుత్తి కొట్టినట్టు ఉండద్దు. మీరు అట్లా మాట్లాడరు, అప్పుడప్పుడు నవ్విస్తారు. ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా తెలంగాణ ఉద్యమంలో ఏదన్నా గోల్ అవుతుందంటే ఏంటయ్యా ఏ బాగా అవుతాడు అని ఆంధ్రోడు వచ్చిండా చూడు అని అంటుండే. అదే పరిహాసం లేని ప్రసంగం సార్, అది మీకు వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది.
తర్వాత సంవత్సరాలు దోస్తానా మీకున్న కేసీఆర్కు?
కేసీఆర్ గారితో ఆ 2008లో పరిచయం అయిన తర్వాత మళ్ళీ 2009లో జనరల్ ఎలక్షన్ రావడం జరిగింది. నాకు ఒక అవకాశం వచ్చింది. 2012లో గత ప్రభుత్వంలో మైనార్టీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మహమూద్ అలీ గారు, హోమ్ మినిస్టర్ గారు, ఆరు ప్రెసిడెంట్గా ఉండిరి. కరీంనగర్ వచ్చిన సందర్భంలో మళ్ళా నాకు ఆ మైనార్టీ మీటింగ్లో మాట్లాడే అవకాశం వచ్చింది. నా తెలుగు భాష, నాకున్నటువంటి సబ్జెక్టును వారు విన్న తర్వాత మహమూద్ అలీ గారు నన్ను స్టేటు బాడీలోకి రాష్ట్ర కార్యదర్శిగా తీసుకోవడం జరిగింది. 2012 నుండి నేను 18 వరకు వారికి టిఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా కూడా పనిచేసిన. అప్పుడు కూడా ఒక సబ్జెక్ట్ చెప్పాను. తెలంగాణను ఆంధ్రతో మెర్జు చేసేటప్పుడు 1956 మార్చి 5న నెహ్రూ గారు ప్రధాని హోదాలో మన నిజాం సాగర్ ఎక్కడ పోచంపాడులో ఉన్నదో అప్పుడు వచ్చినప్పుడు ఒక వర్డ్ చెప్పడం జరిగింది నెహ్రూ గారు. అది ఉర్దూలో చెప్పారు. ఏ మాసూమ్ బచ్చి ఎక్ నట్కట్ కే సాత్ షాదీ హో రహా హై, కై దిన్ కే బాద్ మే ఇత్తెఫాక్ నహీ హోనే కే వజह సే తలాక్ భీ దే సక్తా అని ఉర్దూలో హిందీలో చెప్పడం జరిగింది. If they are not interested they could seek separation at a later day. అంటే దీని అర్థం ఏంటంటే ఆంధ్రతోటి తెలంగాణ కలుపుతున్నాం కదా, ఎప్పుడైతే భార్యాభర్తలకు పెళ్ళి అయినాక ఇద్దరు కలవని పక్షంలో పొరపచ్చాలు వచ్చి విడిపోతారు, అట్లాగే విడిపోవచ్చు అని చెప్పడం జరిగింది. ఆ సబ్జెక్ట్ చెప్పినాక నన్ను రాష్ట్ర కార్యదర్శి కూడా పెట్టుకోవడం జరిగింది మహమూద్ అలీ గారు. నాకున్నటువంటి ఆ తెలుగు సబ్జెక్టు, నాకున్న ఇంట్రెస్టు, తెలుగు పద్యాలు, వీటి వల్ల నేను ఉద్యమంలో గద్య భాగంతో పాటు పద్య భాగాన్ని కూడా చెప్పి అనేకమైనటువంటి వ్యాసాలు, కవితలు కూడా తెలంగాణకు సంబంధించింది చెప్పడం జరిగింది. ఏంటంటే కేసీఆర్ గారు ఎప్పుడైతే పద్యాలు చెప్పడం మొదలు పెట్టిండో, ఓహో ఈ పద్యాలు కూడా ఈ ఉద్యమంలో పనిచేస్తాయా, అక్కడికి వస్తాయా అన్న కోణంలో కూడా నేను కూడా ఆ పద్యాలను తీసుకొని నేను ప్రసంగించేవాడిని. స్పీచ్ల్లో, మీటింగ్లో, కాన్స్టిట్యున్సీ మీటింగ్లో, జిల్లా మీటింగ్లో, రాష్ట్ర స్థాయి మీటింగ్లో నా తాను మాట్లాడించేవారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నిసార్లు కలిసిర్రా? మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నారా? మర్చిపోయిన మిమ్మల్ని?
తప్పకుండా దాదాపు ఒక 5-6 సార్లు కలవడం జరిగింది. 2019లో కరీంనగర్ జిల్లా పరిషత్ కోఆప్షన్ మెంబర్గా పనిచేయడం జరిగింది మొన్నటి వరకు. మరి అప్పుడు చేసినప్పుడు కూడా నన్ను గుర్తుపెట్టుకున్నాడు. నన్ను పండిత్ అని పిలుస్తుంటాడు కేసీఆర్ గారు. నేను కనబడతారు క్యా పండిత్ సాబ్ అని పిలుస్తారు. మొన్నటికి మొన్న నేనంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. కానీ గత ఎలక్షన్లో మొన్నటికి మొన్న మా మైనార్టీ సోదరులందరూ కేసీఆర్ గారికి కలిసి వెళ్ళే సందర్భంలో అక్కడ వారిని అడిగిండట, ఒక తెలుగులో పద్యాలు చెప్తుండనయా ఆయన కరీంనగర్ జిల్లావాసి, ఎక్కడున్నాడు, బాగున్నాడా, వచ్చిండా అంటే రాలేదు సార్ అని వాళ్ళు చెప్పడం జరిగింది. ఉన్నాడా అంటే ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఇప్పుడు ఎక్కడ మన పార్టీలోనే ఉన్నాడా అంటే లేడండి, కాంగ్రెస్కి వెళ్ళిండు అని చెప్పాడు సార్. వెళ్ళిండా అని ఇట్లా ఆశ్చర్యపోయి మాట్లాడారు. తెలుగులో చక్కగా మాట్లాడుతుండే, పద్యాలు చెప్తుండే, మంచిగా వ్యాకరణం నేర్చుకున్నాడు. నాతోటి 2-3 సందర్భాల్లో డిబేట్లో కూడా నాతో మాట్లాడుతుండే అని గుర్తు చేయడం కూడా జరిగింది.
కేసీఆర్ ఎలా ఉంటుంది? వాక్చాతుర్యం కావచ్చు, అటు పద్యాలు కావచ్చు, తెలుగు భాష మీద పట్టు, పార్టీలకు అతీతంగా ఒప్పుకోవాల్సిందే కదా ఎవరైనా కూడా.
కేసీఆర్ గారి భాష అనేది తను మాట్లాడే విధానం కానీ మరి మన తెలంగాణ మాండలికానికి దగ్గర ఉంటది. మరి ఆ సబ్జెక్ట్ కూడా దానిలో విలీనం చేసి దానికి అనుగుణంగా మాట్లాడతాడు. ఆ సందర్భం సమయస్ఫూర్తి ఉన్నది. ఎందుకంటే అందరికి రాదు అది, అది కొంతమందికే వస్తుంది. స్పీచ్ ఇస్తుంటేనే చాలా మందికి భయం వేస్తుంటది. ఈ సీరియస్ ఎప్పుడైతే సబ్జెక్ట్ చెప్తుంటారో, స్పీచ్ ఇస్తుంటారో, దానిలో కూడా గమ్మత్తుగా జోక్ చేయమనైనా ఆయనకు ఆయనే సాటి. వాస్తవంగా చెప్పాలంటే ఆ స్పీచ్ అనేది వాళ్ళ కొడుకు రాలే, వాళ్ళ బిడ్డకు రాలే, ఎవరికి కూడా రాదు.
కేసీఆర్
ఓన్లీ కేసీఆర్ గారితో సాధ్యం. ఇప్పుడు నేను కూడా అట్లా ట్రై చేసిన చాలా సందర్భాల్లో, కానీ అది నేచురల్గా రావాలి. ఇప్పుడు నేను మాట్లాడగలుగుతా, నాకు పద్యాలు వస్తాయి, తెలుగు మీద సామెతలు తెలుసు చాలా మంది. ఇప్పుడు ఏందంటారంటే పని చేయను ఏమంటామంటే తంతే లేవనోడు అంటే గోక్తే లేతాడా అంటారు. అది కేసీఆర్ గారు అట్లా చెప్తుంటారు, పని చేయను అని చెప్తుంటారు. కాబట్టి అంటే అట్లాంటి ఆ సందర్భంలో గుర్తు చేసుకోను ఎప్పుడో విని మనం మైండ్లో పెట్టుకొని మాట్లాడడం చాలా గ్రేట్. దాన్ని నేను ఎప్పుడు కానీ అప్రిషియేట్ చేస్తాను కేసీఆర్ గారు.
సో ఇది ఎన్నో లక్షల మందిని ఫిదా చేసే కేసీఆర్ స్పీచ్ ఎంతో మందిని ఇష్టపడుతుంటది. అలాంటి కేసీఆర్ కే షుకురుద్దీన్ గారి స్పీచ్ అంటే చాలా ఇష్టం ఉండేదట. తెలంగాణ ఉద్యమ సమయంలో ఆంధ్ర పాలన పైన ఆయన చేసినటువంటి స్పీచ్ కి ఇష్టం పడి హక్కును చేర్చుకొని ఉద్యమం అంతా కూడా ఆయనతోని పద్యాలు పాడిపించుకోవడం జరిగింది. సో ఈ సందర్భంలో ఆయన అప్పుడు ఉన్నటువంటి ఆ కేసీఆర్ తో పరిచయం, తర్వాత ఆయనతో ప్రయాణం అంతా కూడా మనం ఇప్పుడు చెప్పడం జరిగింది. షుకురుద్దీన్ గారు ముస్లిం అయినప్పటికీ కూడా తెలుగు వ్యాకరణం పర్ఫెక్ట్ గా నేర్చుకొని తెలుగు ఆయన ఉన్నటువంటి మక్కువ ఎక్కువతో తెలుగును ఎంచుకొని తెలుగు భాష మీద గట్టి పట్టు సంపాదించారు. ఇప్పుడున్న ఈ రోజుల్లో తెలుగు అనేది మనం అనుకోని చెప్పుకున్నా చెప్పుకోకపోయినా తెలుగు భాష పైన చాలా మంది కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అలాంటి వారికి ఆదర్శం అని చెప్పుకోవచ్చు మన షుకురుద్దీన్ గారు. కెమెరా పర్సన్ కుమార్తో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్ నుండి.